ఈ రోజు ఈనాడు రామోజీరావు రాశాడు ఒకసారి చూద్దాం ఆంధ్రాకు అప్పులే శాపం అప్పు ఎవరో టీడీపీ ఆర్థిక వేత్తం తీసుకొని వచ్చినట్టున్నారు మిగిలింది కన్నీరే దళితులు అంటే జగన్ కు చొలకన దిగ్గుందా చంద్రబాబు నువ్వే కదా ఎస్సీ కులంలో ఎవడైనా పుట్టాలనుకుంటాడని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పింది ఇదిగో ఇంకొకసేపేజ్ స్టార్ వచ్చాడు ప్రధానితో చెప్పి జగన్ కి ప్రత్యేకంగా ఓ జైలు ఎందుకు నిన్ను చంద్రబాబు నాయుడిని కలిపి ఒక దాంట్లో వేస్తారులే నువ్వు నలుగురు చేసుకున్నందుకు ఆయన ఆర్థిక అయినందుకు సేమ్ ఆంధ్రజ్యోతి కూడా అంతే ఒక్కటంటే ఒక్కటి ఇంకా ఈ జగన్ మాయలంట ఇదిగో ఉద్యోగాలు గంజాయి కావాలా కావాలంటే టీడీపీ రావాలి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడానికి ఆయన మీద నెగిటివిటీ క్రియేట్ చేయడానికి చంద్రబాబు నాయుడిని జాకీలు పెట్టి పైకి ఆపడానికి నిన్న టీడీపీ వాళ్ళ ఇంటర్నల్ మీటింగ్ లో ఒక ఆడియో రిలీజ్ అయింది దాంట్లో ఏం జరిగిందంటే టీడీపీ కూటమికి వైసీపీకి ఫైవ్ పర్సెంట్ ఓట్ డిఫరెన్స్ ఉంది టీడీపీ కానీ గెలవాలంటే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇంక్రీస్ చేయాలని చెప్పేసి వాళ్ళకి దిశానిర్దేశం చేస్తా ఉన్నాడు ఈనాడు ఆంధ్రజ్యోతి ఎల్లో మీడియా ఎవరు కూడా ఆ టీడీపీ ఆడియో లీక్ గురించి చూపించరు కాబట్టి మనమే చూపిద్దాం రాష్ట్రంలో టోటల్ తెలుగుదేశం జనసేన బిజెపి మూడు కలిపితే ఉంది అంటే టీడీపీ కూటమికి మధ్య ఓట్ షేర్ డిఫరెన్స్ దాన్ని ఓవర్కమ్ చేసి ఉంది ఆల్రెడీ మనం టూ పాయింట్ ఫైవ్ షేర్ లో వెనకబడి ఉన్నాం అని చెప్పేసి టీడీపీ స్టేట్ ఎలక్షన్ కోఆర్డినేటర్ చెప్తా ఉన్నాడు తెలుగుదేశం కడప కర్నూలు వైసీపీకి మధ్య చాలా వాస్ట్ డిఫరెన్స్ ఉంది అంటే దాదాపు పది లక్షల ఓట్లు డిఫరెన్స్ ఉన్నాయి కాకముందే మన చేతుల్లో లేనట్టే అని చెప్పేసి టీడీపీ ఎలక్షన్ కోఆర్డినేటర్ వాళ్ళు ఇంటర్నల్ మీటింగ్ లో చెప్తా ఉన్నాడు అనమాట సో ఈ ఇరవై నాలుగు ఎలక్షన్స్ కి టీడీపీ పరిస్థితి అంత దారుణంగా ఉంది ఏందబ్బా సర్వే రిపోర్ట్లన్నీ అన్ని వైసీపీ గెలుస్తుంది వైసీపీ గెలుస్తుంది అని చెప్తా ఏదో అనుకున్నా ఇదిగో టీడీపీ వాళ్ళ నోట్లలో నుంచే ఆ మాటలు బయట కానీ మన రామోజీరావుకి మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఇవేమి కనపడినట్టే ఎక్కడ చూడనట్టే నటిస్తా అలాంటి వార్తల్ని ఎక్కడ టీడీపీకి డామేజ్ జరిగిద్దని చెప్పి కనీసం ఒక చిన్న కాలం కూడా రాయకుండా ఇదిగో ఇలా హైడ్ చేసి వాస్తవాన్ని బయటికి రానికుండా చేస్తున్నాడు ఇదిగో ఉద్యోగాలు గంజాయి కావాలని చెప్పి ఇలాంటి తప్పు రాతలు రాసి జగన్మోహన్ రెడ్డి గారి మీద రద్దుతున్నారు